జ్యోతిబా పూలే పాఠశాల కళాశాలలో పలు సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. కామారెడ్డి జిల్లా బీర్కూరు మండల కేంద్రంలోని ఎంజేపీ కళాశాలలో సరైన వంటగది లేకపోవడంతో వంటలోనే వంట చేస్తున్నారు. వంటల చప్పుడుతో విద్యార్థులు పాఠశాలపై దృష్టి పెట్టలేకపోతున్నారు. 7 కోట్ల రూపాయలతో నిర్మించిన ఎంజేపీ కళాశాల ముందే చెత్తా చెదారం వేస్తున్నారు. అపరిశుభ్రంగా ఉన్న ఈ కళాశాలతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఎంజేపీ కళాశాలలో ఉన్న సమస్యలపై సత్యనాథ్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Mahatma Jyotiba Phule పాఠశాలకు సంబంధించి ఇప్పటికే కూడా ప్రతి మండలానికి కావచ్చు, ఇక్కడ బీర్కూరు మండలం కావచ్చు, ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా ఎంజీపీలలో ఇప్పటికే విద్యార్థులు చదువుకున్న నేపథ్యంలో అక్కడక్కడ కొన్ని సమస్యలు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. ఒక్కోసారి కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలాన్ని చూసుకుంటే అక్కడ ఏదైతే ఎంజేపీలోనే అక్కడ వరండాలోనే వంట చేయడం పట్ల కూడా చాలాసార్లు కూడా ఇది కంప్లైంట్ వచ్చిన నేపథ్యం మనం కూడా 4sidestv కూడా ప్రత్యేకంగా అది పై అధికారులకు కూడా చూపించే ప్రయత్నం చేసిన నేపథ్యం, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎంజేపీలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, టీచర్లు సమయపాలన పాటిస్తున్నారా, సమస్యలు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయనే అంశం పైన మాట్లాడడానికి మనతో పాటు ఆర్సీఓ నిజామాబాద్ ఆర్సీఓ ఉన్నారు సత్యనాథ్ రెడ్డి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా బీర్కూర్కు సంబంధించినటువంటి ఎంజేపీ పాఠశాల కావచ్చు, కళాశాలలో అక్కడ చాలా రోజులుగా కూడా భవనం 7 కోట్లతో నిర్మించారు. ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థులు కూడా మధ్యలోనే ఆ వంటల శబ్దం కూడా విద్యార్థులకు వినిపిస్తూ వాళ్ళు చదవలేని పరిస్థితి ఉంది. మరి దీనిపైన మీరు ఒక అధికారిగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఆల్రెడీ నేను ఒక 1 మంత్ బ్యాక్ వాళ్ళకి చెప్పొచ్చాను, పక్కనున్న రూమ్కు డైనింగ్ హాల్ని షిఫ్ట్ చేయమన్నా వాళ్ళు చేయనట్టున్నారు. ఈ మధ్య ట్రాన్స్ఫర్లు అయినాయి. పాత మాధవి మేడం ప్రిన్సిపాల్ వెళ్ళిపోయింది, కొత్త ఇన్ఛార్జ్ వేరే అతను వచ్చాడు. ఈ మధ్య 1-2 డేస్లో 1 వీక్ లోపల అది డైనింగ్ హాల్ షిఫ్ట్ అవుతుంది కిచెన్ రూమ్కు.
దాంతోపాటు కూడా ఆ ప్రవారి ఏదైతే ముందర ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ సైతం కూడా పిల్లలకి ఆడుకోవడానికి అనువుగా ఉన్నప్పటికీ చెత్తా చెదారం కూడా స్కూల్ ముందర పడేయడం ఒక పెద్ద ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి. పక్కనే రహదారి ఏదైతే వెళ్ళే రహదారి ఉందో ఆ మురికి కాలువ పారడం కూడా విద్యార్థులకు ఆడుకోలేని పరిస్థితి ఉంది. మరి దీనిపైన కూడా చాలా రోజులుగా కూడా విద్యార్థులు వేదన అనుభవిస్తున్నారు. మరి దీనిపైన మీరు ఎట్లా చూస్తారు, ఎప్పుడు దీని సమస్య తీర్చే విధంగా ప్రయత్నిస్తారు?
అక్కడ లోకల్ ఉన్న లీడర్స్ కానీ గ్రామ పంచాయతీ వాళ్ళకి కానీ ఆ మురికి నీళ్ళు పోవడానికి సరైన ఏర్పాట్లు చేయమని లెటర్స్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత త్వరలో క్లియర్ చేస్తామని చెప్పారు.
సో దీంతోపాటు ఏదైతే జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ఎంజీపీలలో మరి కొన్ని ఫుడ్ విషయంలో కూడా అక్కడక్కడ ఇబ్బందులు తలెత్తుతున్నట్టుగా కూడా కొంత ఏదైతే విద్యార్థి సంఘాలు సైతం గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఫుడ్ పరిస్థితి ఎలా ఉంది అసలు?
సార్, ఫుడ్ పరంగా నాకైతే ఇంతవరకు ఏ కంప్లైంట్ లేవు. ఎంజేపీలో ఫుడ్ బాగుంటుందని అందరు చెప్తారు. ఇంతవరకు అయితే ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు లాస్ట్ ఇయర్ నుంచి కూడా, లాస్ట్ గత 2 ఇయర్స్ నుంచి. ఏమన్నా ఉన్నా ఇమ్మీడియట్లీ మేము చర్య తీసుకుంటాం.
ఇంకోటి మునుపల్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఎంజేపీ డిగ్రీ ప్లస్ ఇంటర్ సంబంధించి ఉంది, దీంట్లో 3 ఇంటర్ కాలేజీలు ఒక డిగ్రీ కాలేజ్ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ వాళ్ళే నడిపిస్తున్నారు. మరి ఇంత పెద్ద కాలేజ్కి కంప్లీట్గా ఒక ప్రిన్సిపల్ అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి దీనిపైన ప్రభుత్వం కానీ మరి మీకు ప్రభుత్వానికి ఏమైనా నివేదికలు పంపుతారా? మరి దీన్ని ఎట్లా చూడాలి?
అతి తొందరలో దానికి ఇన్ఛార్జ్ వస్తారు, ఎందుకంటే లెటర్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు స్టాఫ్ షఫిల్ అవుతుంది కాబట్టి కొంత టైం పట్టవచ్చు. ఒక 1 వీక్ ఆర్ 1 మంత్ లోపల రెగ్యులర్ ఇన్ఛార్జెస్ వస్తారు కంపల్సరీ డిగ్రీ కాలేజ్.
ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలు సైతం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇంకా ఎక్కడైనా ఇబ్బందులు కానీ ఇక్కడ బదిలీలు ఇంకా సరైన క్రమంలో అంటే ఇప్పటికే టైం మించిపోయిన టైం ఏమైనా ఉందా? విద్యార్థులకు ఏమైనా స్టడీ పరంగా ఇబ్బందులు ఏమైనా తలెత్తుతున్నాయా?
అలాంటిది ఏం లేదండి. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు బెటర్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వరకు పార్ట్ టైం టీచర్లతో రన్ అయినాయి. ఇప్పుడు అందరు రెగ్యులర్ స్టాఫ్ వచ్చారు. 70 to 80% regular staff ఉంది. పాపం పార్ట్ టైం టీచర్లు వెళ్ళిపోయిన వాళ్ళ బాధాకరం. కాకపోతే రెగ్యులర్ టీచర్లతో క్లాసెస్ బాగా నడుస్తున్నాయి. మీకు తెలుసో తెలియదో డిగ్రీ కాలేజు స్టేట్లో సెకండ్ రిజల్ట్, హయ్యెస్ట్ రిజల్ట్ ఉంది అది. ఇప్పుడు మా 33 కాలేజీలో సెకండ్ ఆర్ థర్డ్ పొజిషన్లో ఉన్నాం మేము. స్ట్రెంత్ కూడా హయ్యెస్ట్ స్ట్రెంత్ మన కాలేజీలో ఉంది. కాబట్టి మంచి కాలేజు, మంచి రిజల్ట్స్ వస్తాయి దానికి డెఫినెట్. ఇంటర్మీడియట్ కూడా మంచి రిజల్ట్ ఉంది అక్కడ.
ఎంజేపీని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఎలాంటి మీరు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు? భవిష్యత్తులో కూడా ఎంజేపీ ఇప్పటికే కొన్ని సొంత బిల్డింగ్లకు కూడా కన్వర్ట్ అయిన పరిస్థితి ఉంది. రెంట్లన్నీ ఆపేసి కూడా కొన్ని కొన్ని బీర్కూరు మండలం చూసుకోవచ్చు. ఇట్లా అంటే మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంజేపీకి ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టారు?
ఇప్పుడు సీఎం గారు కొత్తగా ఒకటి మనకు అన్ని సాముదాయం అని పెట్టాడు అన్ని సొసైటీల్ని. దాని ప్రకారం కొన్ని బిల్డింగ్స్ మనకు రావచ్చు. అది ఎలా ఉంటుందో మనకి ఇంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనకు రాలేదు. అలాంటి ఫెసిలిటీస్ వస్తే ప్రైవేట్ బిల్డింగ్స్ పోయి గవర్నమెంట్ బిల్డింగ్స్ అవుతాయి. కాకపోతే ఇప్పటికీ మనకు రెగ్యులర్ బిల్డింగ్స్ అంటూ కంజర్లో ఒకటి ఉంది, నెక్స్ట్ బీర్కూర్లో ఒకటి ఉంది. మిగతా అన్ని చాలీ చాలని బిల్డింగ్స్లో రన్ అవుతుంది.
రైట్, ఇది పరిస్థితి. మొత్తానికి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఏదైతే ఎంజీపీ పాఠశాల కళాశాల సంబంధించినటువంటి ఇప్పటికే ప్రైవేట్ సంబంధించినటువంటి భవనాల్లో కొనసాగిస్తున్నారు. ఒకవైపు బీర్కూరు సంబంధించి చూసుకున్నట్టయితే 7 కోట్లతో నిర్మాణమైనటువంటి ఏదైతే భవనం ఉందో విద్యార్థులకైతే అసౌకర్యంగా ఉన్నటువంటి వంటశాల ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. దానిపైన కూడా పై అధికారులతో మాట్లాడతామని చెప్పి కూడా ఒకవైపు ఆర్సీఓ చెప్తున్నప్పటికీ ఆ పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంజీపీలలో కూడా అన్ని వస్తువులు ఉన్నాయి. దానికి సంబంధించిన ఏదైనా ఏదైతే ఇబ్బందులు ఉంటే కూడా దాన్ని మొత్తం పర్యవేక్షించి అన్ని కూడా సక్రమంగా ఉండేలా చేస్తామని కూడా ఆర్సీఓ చెప్తున్న పరిస్థితి. ఇది ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad జిల్లా.